ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ప్రతిరోజు సోమవారం నుండి ఆదివారం వరకు నిత్యం చేసుకునేటటువంటి నవగ్రహ కవచాలు ఉన్నాయని చెప్పినాను నేను. ఇవి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే నవగ్రహముల యొక్క అనుగ్రహము మనకు ఎంతైనా అవసరము అని నేను నవగ్రహ వైభవాన్ని మీకు వివరించి చెప్పినాను. మీరు విన్నారో లేదో తెలియదు. అందులో ఈ క్రోధినామ సంవత్సరము కొద్దిగా గ్రహస్థితులు గందరగోళంగా ఉన్నాయని పెద్దల ద్వారా మనమందరం కూడా తెలుసుకొని ఉన్నాం. ప్రతినిత్యము అనేది దైవారాధన తప్పకుండా చేసి తీరాలండి. మాకు సమయం లేదు అంటే ధర్మం ఒప్పుకోదు. ఎందుకంటే సమయాన్ని నువ్వు తెచ్చుకోవాలి. అశ్రద్ధగా ఉండేవాడికి ఎప్పటికీ సమయం ఉండదు. ఈ ప్రపంచంలో భౌతికమైనటువంటి జీవితం మనం గడుపుతున్నామంటే అది దైవానుకూలంతోనే జరుగుతున్నది అనే విషయాన్ని నువ్వు గ్రహించడం లేదు. కనుక ఏ ఏ వారం రోజులైతే చూడండి, ఏ మతంలో అయినా ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా ఈ 7 రోజులే ఉంటాయి. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఆది. 8వ రోజు లేదు ఎక్కడా కూడా. అనంతంగా ఉన్నటువంటి ఈ దేవతను అనుగ్రహం కోసంగా ప్రతినిత్యము ఉదయాన్నే లేచినావు, స్వామివారిని నమస్కారం చేస్తున్నావు, స్నాన సంధ్యలు చేసుకుని. సోమవారం అంటే మనకు చంద్రకవచాన్ని చదువుకోండి, బుధవారం అయితే బుధ కవచం చదువుకోండి, గురువారం అయితే గురు కవచం చదువుకోండి, శుక్రవారం అయితే శుక్ర కవచం చదువుకోండి. ఇలా మనకు ఒక్కొక్క రోజు పారాయణం చేసేటటువంటి కవచాలు మనకు ఉన్నాయి. అవి ఎంతో పెద్దగా ఏం ఉండవు. ఒక రెండు నిమిషాల కన్నా ఎక్కువ పట్టుతుందా అంటే పట్టదు. మరి మీరు ఒక 5 నిమిషాలు కూడా మీరు సమయాన్ని కేటాయించకపోతే రుగ్మతలతో, దుఃఖంతో, రుణాలతో, రోగాలతో బాధపడాల్సి వస్తుంది. కనుక ప్రతినిత్యము కూడా చేసేటటువంటి ఆ కవచాలు నేను ఇక్కడ మీకు వర్ణించి చెప్పలేను. అందుకనే ఈ నవగ్రహ కవచాలన్నీ కూడా ఎవరికైతే కావాలో వాళ్ళు నాకు ఫోన్ చేయండి. 9966690246 కాల్ చేయండి. మీకు ఆ నవగ్రహ కవచాలన్నీ కూడా నేను పీడిఎఫ్ పంపిస్తాను.
ప్రతినిత్యము కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కవచాన్ని పారాయణం చేసుకొని తరించండి. గరుడ పురాణం చెప్తున్నాను కదండి, వింటం లేదనుకోండి అది వేరే విషయం, విన్నటువంటి వారి కోసం చెప్తున్నాను. ప్రతినిత్యము ఈ నవగ్రహ కవచాలను పారాయణం చేస్తున్నారు, శ్రవణ దేవతల యొక్క దృష్టిలో పడతారు మీరు. రేపు ఈ శరీరము త్యాగం చేసిన తర్వాత అవి మీకు ఎంతో మేలు జరుగుతాయి. లేదు మాకు ఆ నమ్మకం లేదు, పోతున్న తర్వాత ఇదే ఫస్ట్ జన్మ అనుకునే వాళ్ళు ఉంటారు. కనీసము ఆ రోజంతా ఏ రోజైతే మంగళవారం అనుకోండి, మంగళవారం అంగారక కవచం చదువుకున్నారనుకోండి, అది రక్ష కల్పిస్తుంది ఆ రోజంతా నీకు. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కవచాన్ని చదువుకుంటూ ఉన్నారనుకోండి, భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది, గ్రహం యొక్క అనుకూలత లభిస్తుంది. ఇప్పుడు చూడండి, ముహూర్తాలు లేవు 3 నెలలు. ఏం చేస్తారు? జాతకాల వైపుకు బయలుదేరుతారు, జపాలంటారు. ఆ జపం ఆయన చేస్తున్నారు లేదో పరమాత్ముడికి ఎరుక. కానీ ఇలాంటి కవచాలు మీరు నిత్యం చేస్తూ ఉన్నారనుకోండి, జపాలు చేసేటటువంటి అవసరం ఉండదు నీకు. ఇన్ని వేలు చెయ్యాలి, అన్ని వేలు చెయ్యాలి అనేటటువంటిది అది శ్రద్ధాభక్తులు చేస్తే అది స్వయంగా చేసుకోమని శాస్త్రం చెప్తుంది. అది ఒక వ్యాపారం అయిపోయింది, అది వేరే విషయం. అది నేను ఎవరిని విమర్శించటంలో సత్యాన్ని బోధిస్తున్నాను. నేను ఎవరో అన్నం తింటే నీ కడుపు నిండుద్ది అనుకుంటాం భ్రమ. బ్రహ్మదేవుడిచ్చి ఉపదేశం చేసినా నువ్వు చేయలేదనుకో, అది వ్యర్థమే అది. కనుక స్వయంగా చేసుకోవాలి. గ్రహాలని ప్రతి ఒక్కరూ నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళే మనల్ని మన జీవితాన్ని నడుపుతూ ఉంటారు. భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. మనం చేసినటువంటి కర్మలు మనకు అందించేటటువంటి కొరియర్స్ వాళ్ళు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతినిత్యం కూడా ఈ నవగ్రహ కవచాలని పారాయణం చేస్తూ ఉన్నారనుకోండి, అన్ని శుభాలు కలుగుతాయి. శుభం కలుగుటం అంటే ఏంది? కోటీశ్వరులు అయిపోతావని కాదు, జీవితం ప్రశాంతంగా నడుస్తుంది. ఏ మానసికమైనటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా గడిస్తే చాలు. రోజులు పరిగిస్తున్నాయి. కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఆ నవగ్రహ కవచాలు కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేయండి. మీకు నేను ఆ PDF పంపిస్తాను. చక్కగా ప్రతిరోజు ఆయా రోజుకు సంబంధించినటువంటి కవచాన్ని పారాయణం చేసుకోండి. ప్రాతకాలమే చేయాలి సుమా ఇది, ఎందుకంటే ఆ ప్రాతకాలం సమయంలోనే వాళ్ళు మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. వీలు పడలేనటువంటి వారు మాత్రం, ఎందుకంటే సాయంత్రం చేయమన్నావు అనుకో, ఇంక సాయంత్రం ఏంది, రాత్రి అవుతుంది, నిద్రపోతావు నువ్వు.
దైనందిక జీవితంలో మనం కర్మ ప్రారంభం చేసేది ఎప్పటి నుంచి? ఉదయం అంతే కదండి. సాయంత్రం ఎందుకు విశ్రాంతి? చక్కగా భోజనం చేసి పడుకున్నాం అనుకో, ఏముంటుంది? అందుకని దినచర్యలో దినమంతా శుభ్రంగా నీకు గడవాలి అంటే ప్రాతకాలం పఠించాలి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని, కవచం అంటే నీకు ముందే చెప్పినాను నేను, రక్షణ ఇచ్చేటటువంటిది, భగవత్మయం చేస్తుంది. కాబట్టి అర్థం చేసుకొని అందరూ కూడా కవచాలని పారాయణం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.